నామం చదవడానికి టైం లేనప్పుడు ఇది చదివితే 3 సార్లు విష్ణు సహస్రనామ చదివిన పుణ్యం వస్తుందని చెప్పి వ్యాఖ్యాత ఏవికే సుజాత గారు చెప్తోంది ఈ మాట. పార్వతీదేవికి పరమేశ్వరుడు చెప్పాడు ఈ మాట. కాబట్టి రామ పద్యాలు వినిపించినటువంటి మీకు పాదాభివందనం చేస్తున్నామండి. తప్పకుండా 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 పెద్దలు వచ్చారు. మనకి వివిధ కార్పొరేషన్ డైరెక్టర్లు కుమ్మరి శాలివాహన పురుషోత్తం గారు విచ్చేశారు. అలాగే శంకర్ రెడ్డి గారు వస్తున్నాడు, పేరు తెలుసుకొని వస్తున్నా. చెప్పయ్యా. పెద్దిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, జగ్గిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వచ్చేసారు. కళాకారులందరినీ కూడా, అతిథులందరినీ కూడా పూర్ణ కుంభంతో ఆహ్వానిస్తున్నారండి. మంగళవాద్య ఎవరు వచ్చారో తెలియట్లేదు సార్ ఇక్కడ కూర్చుంటే. కళాకారులందరూ కూడా విచ్చేస్తున్నారు. వాళ్ళని మన ఎఫ్డిసి చైర్మన్ శ్రీ పోసాని కృష్ణమురళి గారు విచ్చేశారు. వారిని సాదరంగా, సప్రసయంగా, సభక్తిపూర్వకంగా పూర్ణ కుంభంతో, మేళ తాళాలతోటి చక్కని పండుగ వాతావరణంలో, అలాగే మన ఎండి గారు శ్రీ విజయ్ కుమార్ రెడ్డి గారు విచ్చేశారు. వారిని కూడా పెద్దలందరూ వెళ్ళి మేళ తాళాలతోటి పూర్ణ కుంభంతో స్వాగతం పలికి తీసుకొస్తున్నారండి. మన FDC manager Shri officials Sai Seshasai గారు, ఎండి గారు విజయ్ కుమార్ రెడ్డి గారు, అలాగే చైర్మన్ గారు ఎఫ్డిసి చైర్మన్ శ్రీ పోసాని కృష్ణమురళి గారు, కళాకారులందరూ కూడా కళకళ మిలమిల తళతళ గలగల ఒక ఏరులా సెల ఏరులా విచ్చేస్తున్నారండి. చక్కని వేషధారణతోటి కళాకారులందరినీ పూర్ణ కుంభంతో స్వాగతం పలుకుతున్నారు. వాళ్ళకి ఎంత సముచితమైన గౌరవం మర్యాద ఇస్తున్నారో చూస్తే మనకి ఆశ్చర్యం వేస్తుంది. వాళ్ళందరూ శివుడి వేషం, ఆహా విప్రోత్తములు, పండితులు, నారదుల వారు, శివ భటులు, మునులు, మాతలు.
దుష్టమైరోనుషిక్తం తమేంద్ర విష్ణోరను సంచరేమ నాగస్య పృష్ఠమభిసంవసానో వైష్ణవీం లోకహిమాదయంతాం. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గః ప్రచోదయాత్. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపుర త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదా శ్రీమన్మహాదేవాయ నమః. ఆసస్శానో వృషభో న యుద్ధో ఘనాఘనః క్షోభనశ్చర్షణీనాం సంక్రందనో నమిషయేకవీరశతగోసేనా జయత్సాకమంద్రః. ఉద్దీప్య స్వజాతవేదోపఘ్ననిరుతిం మమ పశోగుశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దిశా. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం జ్యోతి పరాయణో దీపేన సాధ్యతే సర్వం దీపరాజా నమోస్తుతే. స్వస్తి తూష్ణీం అవధారయ. ఓం ఆసస్శానో వృషభో న యుద్ధో ఘనాఘనః క్షోభనశ్చర్షణీనా.
తదుపరి విప్రోత్తముల యొక్క వేద ఆశీర్వచనం పూర్ణ కుంభంతో ఆహ్వానం పలికారు. మీరు చెప్పండి. మరి పూర్ణ కుంభంలో భూగోళానికి ప్రతీక, అందులో సకల చరాచర జలాలు, ఔషధి వృక్షాలు, దివ్య క్షేత్రాలు అన్నీ ఉంటాయి. అలాంటి పూర్ణ కుంభంతో కళాకారులని తీసుకురావడం అనేది చాలా అద్భుతం, అపురూపం, అద్వితీయం, అజరామరమైనటువంటి సంఘటన అని చెప్పి తెలియజేస్తూ, మరి విప్రోత్తముల యొక్క వేద ఆశీర్వచనం కూడా వారికి లభించింది. ఈరోజు తొలి ఏకాదశి. ఈ పర్వదినాన్ని మనందరం కూడా ఇక్కడ పండుగ వాతావరణంలో ఎఫ్డిసి వారి యొక్క ఆధ్వర్యంలో గౌరవ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారండి. కళను అర్చించి, జపించి, ఆరాధించి, తపించి, పలకరించి, పరవశించి, పులకరించి, కళకి పట్టం కట్టి పెద్దపీట వేసి అగ్రతాంబూలం ఇచ్చి కళాకారులందరూ కూడా విచ్చేశారు.